గోకృపామృతం గురించి ఈరోజు నేను మీకు స్పష్టంగా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పాలనుకుంటున్నాను. అయితే గోవులు సంరక్షించబడాలన్నా, రైతు అభివృద్ధి కావాలన్నా ఒకటే ముఖ్యమైన చేంజ్ రావాల్సింది ఎక్కడ అంటే వ్యవసాయంలో విష రసాయనాలు అంటే యూరియా, డిఏపి ఇంకా పెస్టిసైడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి స్థానంలో గో ఆధారిత ఎరువుల్ని, పశువుల ఆధారిత ఎరువుల్ని ఎక్కువ వాడుతూ దిగుబడులు ఎక్కువగా జరిగినప్పుడు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా రైతు వృద్ధిలోకి వస్తాడు, గోవు సంరక్షించబడుతుంది. ఇది మరి గోకృపామృతంతో సాధ్యమవుతుంది. ఇది నా ఒక్కరి అనుభవం అని కాదు, ఇంకా నాకంటే ఎక్కువగా వ్యవసాయంలో, ప్రకృతి వ్యవసాయంలో అనుభవం ఉండి గోకృపామృతంని ఎన్నో రోజులుగా ఎన్నో పంటల పంటలపైన ప్రయోగాలు చేస్తూ కెమికల్ ఫార్మింగ్కి ఏమీ తక్కువగా కాకుండా దిగుబడులు అనేవి గోకృపామృతం ద్వారా వస్తున్నాయి. అన్ని రకాల పెస్ట్లు కంట్రోల్ అవుతున్నాయి. సో ఇది ప్రాక్టికల్గా ప్రూవ్ అయిన విషయము. గోకృపామృతంలో ఏం వాడతాము? గోవు పేడ, ఇలాగే అంటే గోవు పాలు, పెరుగు లేదా గోవు మూత్రము, మొత్తం మీద గో ఆధారితంగానే గోకృపామృతం అనేది తయారైంది. దాన్ని మళ్ళీ మనం గో ఆధారిత ఎరువులతోనే తయారు చేయడం. సో దాని గురించి నేను క్లుప్తంగా ఇంకొక వీడియోలో చెప్తాను. సో ముఖ్యంగా గోకృపామృతం వాడాలంటే గోవులు ఉండాలి. సో ఈ గోవు, రైతు, భూమి ఈ లింక్ అనేది ఎవరు విడదీయరాని లింకు విడదీయబడింది. ఇప్పుడు తిరిగి చేర్చబడాలి. అప్పుడే భూమి సుభిక్షంగా ఉంటుంది. భూమి బాగున్నప్పుడే రైతు సుభిక్షంగా ఉంటాడు. రైతు బాగున్నప్పుడే గోవు రైతు దగ్గరుండి గో సంరక్షణ జరుగుతుంది. గావో విశ్వస్వ మాతరహ అంటే గోవు విశ్వం మొత్తానికి కళ్యాణకారిణి అని మన పూర్వీకులు ఋషులు మునులు చెప్పారు. ఏదో ఊరికే చెప్పలేదు, ప్రాక్టికల్గా ఆచరణలో చెప్పారు. అది ఏ టైంలోనైనా విశ్వ కళ్యాణకారిణి గోవు, అందుకే గోమాత అన్నాము. సో ఇప్పుడు ఇది మనందరి బాధ్యత. ప్రకృతి వ్యవసాయదారులు అందరూ కూడాను గోకృపామృతంని ఖచ్చితంగా మన పొలాల్లో మనం వాడాలి. దాన్ని ప్రయోగాలతో ఏంటనేది అందరూ పరిశీలించి దాన్ని మిగిలిన రైతులకు చేరవేయడం, తద్వారా ఈ లింక్ ఏదైతే తెగిపోయిందో ఈ సమస్యలు క్లియర్ అవుతాయి. సో ఎప్పుడైతే కెమికల్ ఫార్మింగ్కి సమానంగా గోకృపామృతం ద్వారా, గో ఆధారిత ఎరువుల ద్వారా పంట కెమికల్స్ వేసిన ఫార్మింగ్కి సమానంగా వస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా ఆర్గానిక్ పద్ధతిలో పండించిన పంటలన్నింటికి విపరీతమైన రేట్లు ఉండవు. మామూలు రేట్లలోనే అందరికీ విషం లేని ఆహారాన్ని అందించవచ్చు. సో ఇది గోకృపామృతంతో సాధ్యం. ఇది అనుభవంతో చెప్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ ఫార్మర్ శ్రీవనిత మైథిలి. గోపుత్రిక అని నన్ను నేను ఇప్పుడు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే గో సంరక్షణే ఇప్పుడు నా జీవిత ధ్యేయము, ఉద్దేశము, పర్పస్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి. సో నాకు ఇప్పుడు ఇది ఒకటే లక్ష్యం ఉంది, మిగిలిన అంత పెద్దగా అన్ని సైడ్ అనమాట. ఇప్పుడు నా ముఖ్య ఉద్దేశము గో సంరక్షణ. ఇవన్నింటికి లింక్ ఉంది మళ్ళీ దేశీ విత్తనాలు, భూమి, రైతు, గ్రామాలు, ఇదంతా మళ్ళీ వ్యవసాయంతో లింక్ ఉన్న విషయాలు. సో గోవులు సిటీస్లో సంరక్షించబడము, సిటీల్లో గోశాలలో ఉండడం, వాటిని అక్కడక్కడే కట్టేయడం, లేదా గోశాలల్లో ఎలా మెయింటైన్ చేయడం కుదరక డొనేషన్ల గురించి చూడాల్సిన పరిస్థితులు లేకుండా ఉండాలి అంటే గోవు రైతు దగ్గరికి చేర్చబడాలి. అప్పుడే ఈ తెగిపోయిన లింక్ సెట్ అవుతుంది. దాని దాన్ని ఆ తెగిపోయిన లింక్ ఎప్పుడైతే చైన్ సిస్టమ్ మళ్ళీ సెట్ అవుద్దో ఆటోమేటిక్గా ఈ దేశం యొక్క సుభిక్షత వైపుగా ప్రయాణం జరుగుతుంది. సో దీని గురించి క్లియర్ కట్గా ముందు వీడియోలో చెప్తాను. అప్పటి వరకు నమస్కారం.